హాయ్ అండి. మనం దేవుడి దగ్గర వాడుకునే దేవుడి పాత్రలండి, దేవుడి సామాన్లు ఉంటాయి కదా, వాటిని నేను ఎలా శుభ్రం చేస్తానో ఈరోజు మీకు చూపిస్తాను. ఏం లేదండి, నేను ఎక్కువగా పండగలప్పుడు తప్ప మిగతా రోజులంతా ఈ ఇత్తడి సామానే ఎక్కువగా దేవుడి దగ్గరికి వాడతానండి. వాటిని రోజు నేను శుభ్రపరచుకోవడానికి పీతాంబరి వాడతాను. పీతాంబరి అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఎక్కువగా చాలామంది అదే వాడతారండి. పాత రోజుల్లో అయితే పెద్దవాళ్ళు ఈ పీతాంబర్లు ఇవన్నీ ఉండేవి కాదండి. ఇటుకరాయి పొడి మెత్తగా కుట్టుకొని ఒక డబ్బా పోసి పెట్టుకొని చింతపండు లేకపోతే నిమ్మకాయ ఇటుకరాయి పొడి దాంతో తోముకునేవాళ్ళండి. మా అమ్మ వాళ్ళంతా అలాగే తోమేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇటుకరాయితో ఎవరు తోమట్లేదండి. కానీ మార్కెట్లో ఇవి నీట్గా పోగల పౌడరు పీతాంబరి అని నేను చాలా రోజుల నుంచి వాడతాను. నాకు శుభ్రంగా క్లీన్ అవుతాయండి. ఇదిగోండి ఇలా ఉంది కదా పింక్ కలర్లో ఆ పౌడర్ అండి. అవి కడగంగానే ఒక బుట్టకు వేసేస్తానండి. నీళ్ళంతా వడవనిచ్చి వెంటనే ఒక పొడి బట్ట తీసుకొని శుభ్రంగా వాటిని తుడిచేసుకుంటానండి. లేదంటే నీళ్ల మరకలన్నీ కూడా మచ్చలు మచ్చలుగా పాత్రల మీద పడిపోతాయండి. ముఖ్యంగా ఇత్తడి మీద, కాపర్ మీద శుభ్రంగా కనిపిస్తాయి ఆ మరకలు. అలా లేకుండా ఇలా శుభ్రంగా కడిగేసుకో తుడిచేసుకుని నీట్గా పెట్టుకొని ఇలా ఒక ప్లేట్లో తుడిచి పెట్టుకొని కాసేపు ఆరనిస్తానండి.
హాయ్ అండి, అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారనుకుంటాను. చాలా రోజుల తర్వాత మీ ముందుకు రావాలనిపించిందండి. ఈరోజు పాత్రలు ఎలా మనం దేవుడి దగ్గర నేను శుభ్రం చేసుకుంటానో మీకు చూపించాను. ఆ పాత్రల్లో నేను ఆ పాత్రల్ని నేను దేవుడి దగ్గర ఎలా పెడతాను అనేది చూపిస్తానండి. అంటే అది మీరు పెట్టరని కాదు, అది నేను ఎలా పెట్టుకుంటున్నాను అనేది మీకు చూపిస్తానండి.
దీంట్లో రోజు నీళ్లు మాత్రం మారుస్తూ ఉంటానండి. పాచి నీళ్లు, నిన్నటి నీళ్లు దేవుడి దగ్గర పెట్టను. ఇది కలసం చెంబండి, చిన్న చెంబు. దీన్ని నేను రోజు దేవుడి దగ్గర పెట్టడానికి ఉపయోగిస్తాను. ఫ్రెష్గా నీళ్లు పట్టి కడిగి ఇలా ఒక పువ్వు వేసి పెడతానండి. ఈ నీళ్ళని పక్క రోజు నేను తులసమ్మకు పోసుకుంటాను. ఏ చెట్టుకు పోసినా మంచిదే, నేను తులసమ్మకు పోస్తానండి. అదో మూఢనమ్మకం. నాకైతే ఇలా చేస్తే బాగుందండి. చూడండి, ఉదయం నేను పీతాంబరంతో తోమాను అన్నాను కదా, చూడండి ఎంత బాగా దేవుడి దగ్గర మెరుస్తున్నాయో. ఇలా నేను తోముకుంటానండి ప్రతిరోజు. చూడడానికి అందంగా ఉండాలని, దేవుడు అలంకార ప్రియుడండి. ప్రతిదీ శుభ్రంగా అందంగా ఉంటే ఆయనకి ఇష్టము అనేది విన్నాను. నేను అలాగే చేస్తానండి. సో టోటల్గా ఇలా నా దేవుడి పని రోజు చేసుకుంటానండి. ఎంత శుభ్రంగానే చేసుకుంటాను. మీరందరికీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా తప్పులుంటే కామెంట్ చేయండి ప్లీజ్.